ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
ఆ.
ఆ.
ఆ భరణి వేసుకుంటే లూజ్గా ఉన్నాయి, పర్లేదు ఈ కామెడీ సినిమాలో ఇది కూడా కామెడీ క్యారెక్టర్ కదా అనేసుకున్నాక ఇప్పుడు షూట్ చేసే సీను బయటికి తీయమన్నాను. పెళ్లి చూపులకి ఆ ఇంటికి వచ్చిన కొత్త పోలీసులను చూసిన ఆ ఇంట్లో ఆడవాళ్ళంతా విడివిడిగా నవ్వుతుంటే పెళ్లి కూతురు ఎవరో అర్థం కాక తెగ కన్ఫ్యూజ్ అయిపోతున్న ఆ పోలీస్కి నీలవేణి పెళ్లి కూతురని వాళ్ళ నాన్న చెప్పడంతో ఆ అమ్మాయిని తప్ప ఆ ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పంపేసి ఎఫ్ఐఆర్ అంట రకరకాల బేతాళ ప్రశ్నలు వేయడం మొదలెట్టాడు. అన్నింటికీ కొంచెం అటు ఇటుగా సమాధానాలు చెప్తుందా నీలవేణి. ఎప్పుడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళావా నీలవేణి అన్నాడు. వెళ్ళాను అంతే. వెళ్ళావా? ఒళ్ళుకున్న పోలీసుడు ఈ సంబంధం క్యాన్సిల్ అంట ఏడుస్తా వెళ్ళిపోయాడు ఇంట్లోంచి. ఆ నూతన ప్రసాద్ గారు ఎలా చేసేవారో తెలియదు కానీ ఈ కొత్త ఆర్టిస్ట్ తనికెళ్ళ భరణి తక్కువేం చేయలేదు. షూట్ చేసిన సీను గుర్తు చేసుకుంటే బాగానే నవ్వొస్తుంది నాకు. సుజాత మై మరజాత, తుమారా చుట్టూ ఫిరిజాత, ఇది నా తలరాత, మై బడా తుమారి తొడ, మై బచ్చా బట్ట సతిగాడు లుచ్చా, ఇలా చెప్పి ఆ సన్నాస్ హిందీ డైలాగ్ సీన్ అయ్యాక ఆరో ఎక్కం చెప్పమంటే ఆ సుజాత జాకెట్ కొలతలు చెప్పాడు. ఆ వేళ ఆఖరి సీను సుజాతని కళ్ళు మూసుకోమని చెప్పి పెద్ద సౌండ్ వచ్చేలాగా ముద్దెట్టడం, బొగ్గల మీద ఆడి ఉమ్ముతడికి కోపం వచ్చేసి తెగ రెచ్చిపోయిన సుజాత నీ పని వెంకటరత్నంతో చెప్తానండి అంటా బయలుదేరుతుంటే పొరపాటిది తడబాటిది అంటా పాటలు అంకించుకున్నాడు. మర్నాడు పొద్దుట అదే పాఠాలు కంటిన్యూషన్ తీయడానికి ఆ గోదావరి ఒడ్డునున్న మఠం రేవులోకి వెళ్ళాం. ఏ పక్కకెళ్ళి చూసినా పొడుగాటి వెదురుగళ్ళకి పాకుతున్న తమలపాకు తీగలు, పచ్చటి నేల మీద దిగుతున్న చల్లటి నీడలు, గోదాట్లోంచి వీస్తున్న చల్లా చల్లటి గాలులు, కొంచెం ఆ పక్కెళ్తే ముదురు పచ్చటి కంద తోటలు. కల తిరుగుతున్న నేను హరి పాట మొత్తం ఇక్కడే తీసేద్దాం అనేసుకున్నాక మరి మొదలెట్టాం. మధ్యాహ్నానికి రేవులో వరుసగా ఉన్న తెరచా పడవలతో ఒడ్డున రాట్ల పార్టీ వల్ల ఆరేసాడు ఆర్ట్ డైరెక్టర్ యాదవ్. ఇది చూసిన నాకు థర్డ్ బీజం అక్కడ తీద్దాం అనిపించింది. పొరుగు నుంచి వచ్చిన ఒక సిద్ధాంతి గారు నాగమణి ఇంటి నుంచి వెళ్తా వచ్చే ఆదివారం చాలా గొప్ప ముహూర్తం ఉంది, అసలు ఇలాంటి గొప్ప ముహూర్తం యాభై ఏళ్ళకి ఒకసారి మాత్రమే వస్తుంది అన్నారు. ఆయన మాటలకి చాలా కళ్ళగరిసిన నాగమణి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ముహూర్తానికే ఆ సుందరాన్ని పెళ్లి చేసుకుని తీరాలనుకుంది. ఈ సిద్ధాంత ముహూర్తం గురించి ఊరు ఊరంతా పాకిపోవడంతో ఆ పక్క దయ ఈ పక్క నీలవేణి కూడా ఈ ముహూర్తానికే సుందరాన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నారు. ఎవరికాళ్ళు విడివిడిగా సుందరాన్ని కలిసి ఈ గొప్ప ముహూర్తం గురించి మా గొప్పగా చెప్తా మన పెళ్లి ఆ టైంకే అంటుంటే తలతిరిగిపోయిన సుందరం పరిగెట్టుకుంటా సుజాత దగ్గరికి వెళ్తే ఎందుకు వచ్చావంది. విషయం చెప్పిన సుందరం ఈ ముహూర్తానికే పెళ్లి చేసుకుందాం అన్నాడు. కొట్టిపారేసిన సుజాత ఇలాంటి మూఢనమ్మకాలు నాకు లేవు. దాంతో మొదలైంది ఆ సుందరంలో అసలు అవస్థ. ఇది ఇలాగ ఉండగా గోదావరిలోంచి నీళ్లు మోసుకొస్తున్న వెంకటరత్నం చెల్లెలు పిచ్చి సుందరి కళ్ళు తిరిగి పడిపోయింది చోట. అది చూసి పరిగెట్టుకుంటా వచ్చిన జట్కాసేను ఆ పిల్లని తన జట్కా బండిలో పడుకోబెట్టి దయ్య పనిచేసే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. పరీక్ష చేసిన దయ్య ఈ పిల్ల కడుపు అని చెప్పింది. ఈ పని చేసింది ఆ సుందరంగాడే అంటా అరుస్తుంటే సుందరానికి ఏంటి సంబంధం అంది దయ. ఏంటా ఆ సుందరంగాడు నిన్ను ప్రేమించాడా? అవును అంది. అలాగే నీలవేణి నాగమణిని కూడా ప్రేమించాడు. ఇప్పుడు ఆ సుజాత టీచర్ మీద ఉందాడు కన్ను అనేటప్పటికి మాట పడిపోయింది ఆ దయ్యకి. చీకట్లో సుందర్ని ఎక్కించిన ఆ జట్కా బండి వెంకటరత్నం వాళ్ళ ఇంటికి బయలుదేరింది. మొత్తం కథంతా విన్న వెంకటరత్నం, ఎన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదురా అన్నాడు. దానికేదో చెప్పపోతున్న ఆ సీనుగాడిని ఒక్క తన్నుదన్ని దుడ్డు కర్ర అందుకున్న వెంకటరత్నం బయలుదేరాడు ఆ కటిక చీకట్లో. ఐదారు రోజుల నుంచి ఈ కథకు సంబంధించిన సీన్లన్నీ తీసుకుంటూ వస్తున్న మాకెవరికి నిద్రలేవు. ఆ సాయంత్రం షూట్ అయ్యాక మరి బయలుదేరుతుంటే నా దగ్గరకు వచ్చిన అక్కిరాజు, రేపటి నుంచి మీ సినిమా క్లైమాక్స్ షూటింగ్ అంట కదా? అవును అన్నాను. దానికి మేము చేయాల్సిన పనులేంటో ముందే చెప్పేయండి బాబు. నవ్వేసి నేను, మీరు నా పక్కన ఉండండి అది చాలు అన్నాను. బలేవరే అనేసి నవ్వేస్తా నా జబ్బ మీద చేసాడు ఆ రాజుగారు. ఆ రాత్రి సుందరం కోసం ఆ వీధిలో బయలుదేరిన వెంకటరత్నం పరుగులాంటి నడకతో కలతిరిగే షాట్. నేను షాట్ చెప్తే విన్న హరి మొత్తం లైటింగ్ చేయడానికి రెండు గంటలు పడుతుంది అన్నాడు. అంతసేపు ఏం చేయాలి నేను అనుకుంటా నడుస్తున్న నాకు దూరంగా ఆ వీధిలో ఉన్న వరలక్ష్మి గారు ఇల్లు కనిపించింది. పందిరి పట్టి మంచం మీద పడుకున్న వరలక్ష్మి గారు నన్ను చూసి బయటకు వచ్చి, అలా బయట నిలబడ్డారేటండి, రండి అంది. నెమ్మదిగా నడుచుకుంటా వెళ్ళాను లోపలికి. ఇలా పరుపు మీద కూర్చోండి అంటే ఆ లోపలికి వెళ్ళింది. కూర్చున్న నేను ఆ గదంతా చూస్తే మసక మసక చీకటి, మల్లెపూల వాసనలో ఆ వరలక్ష్మి శరీర వాసన కగలిసిపోయిన వాసన, భయపెట్టే నిశ్శబ్దం. మంచినీళ్ళ మరచం పట్టుకుని లోపలికి వచ్చిన వరలక్ష్మి గారు తలుపేస్తుంటే పెరిగిపోయిన ఆవిడ తలలో మల్లెపూల వాసన, ఆమె రాసుకున్న నూర్జహాన్ సెంటు వాసన, దగ్గరికి వస్తున్న ఆ సువాసనలన్నింటినీ హాయిగా ఎగబోలుస్తా కళ్ళు మూసుకున్న నా దగ్గరికి వచ్చిన వరం, మరి అక్కడ షూటింగ్ జరుగుతుంటే ఎలాగొచ్చేసారేటండి మీరు అంది. ఆ వీధంతా లైటింగ్ చేయడానికి రెండు గంటలు పడుతుంది అన్నాడు మా హరి. అందాక నాకేం పని లేదండి అన్నాను. అయితే పనంతా అక్కడ హరిగారిదే అన్నమాట. ఏమన్నా తిన్నారా సందకాడైనా? ఇలా ఫుల్ నైట్స్ పడినప్పుడు తక్కువ తింటామండి మేము. యాదవ్ గారి కోసం ఏమైనా వండుదాం అనుకున్నాను ఇవాళ, ఆయన తింటారో లేదనేసి ఊరుకున్నాను అందావిడ. ఆయన తినకపోయినా మేమంతా ఉన్నాం కదండి తినడానికి. మా అందరికంటే శ్రీపద్మ సత్యం గారు ఉన్నారు. అవునవును, మీ అందరి కోసం కోడిని కోద్దారనుకున్నాను. షూటింగ్ అయిపోయిందట కదా, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు మద్రాసు? ఇప్పుడు మొదలైన క్లైమాక్స్ తో అంతా అయిపోయినట్టేనండి. హరిగారు కూడా మీతో పాటు వచ్చేస్తారా? మరి రాక ఎక్కడుండి ఏం చేస్తాడు అంటా బయలుదేరాను. వరుసగా రాత్రి పగలు ఈ క్లైమాక్స్ పని, ఎవరికి నిద్రలు ఉండటం లేదు. ఆ వేళ పగటిపూట నిలబెట్టిన మంచం వెనకాల పడుకున్న రాజేంద్ర ప్రసాద్ షాట్ తీస్తుంటే అక్కడున్న భరణి ఇద్దరిని పడుకోబెట్టి యాక్షన్ సింగ్ చేస్తే ఆ మంచం వెనక పడుకున్న మనిషి ఏంటి ఎంత పడుకున్నాడు అన్న ఫీలింగ్ కలుగుద్ది చూసేవాళ్ళకి అన్నాడు. బాగుంది అనిపించింది. నేను మీకు ఎలా తెలిసింది అన్నాను. స్టేజ్ మీద చేస్తుంటాం కదా అనేసి అతను ఇచ్చిన ఐడియాను ఫాలో అవుతా షాట్ పెడుతుంటే అన్నయ్య గారు అని అనిపించింది. తల తిప్పి చూస్తే ఆ వీధిలో ఉండే అమ్మాయిలు గిన్నెల్లో ఏంటంటో పిండి వంటలు పట్టుకుని వచ్చి ముందు నిలబడ్డారు. సున్నుండలు తీసుకోండి అన్నయ్య గారు అందాల మధ్యలో ఉన్న అమ్మాయి. ఎంత సంస్కారాలు వీళ్ళు అనుకుంటా ఒకటి అందుకుని నేను యాదుకు కూడా ఇస్తా ఉంటే వెళ్ళిపోతున్నారట కదా, రేపటి నుంచి మాకు చాలా బెంగా ఉంటది అందో అమ్మాయి. నవ్వుతా ఉండందుకున్న హరి, మరి వెళ్ళాలి కదా అమ్మాయి అన్నాడు. మీరు వెళ్తారు సరే, ఈ సత్యమామ గుడి వీధిలో సందడే ఉండదు మాకు. ఒక ఉండ తీసుకున్న తమ్ముడు సత్యం, మీ వీధిలో ఒక పెద్ద మండువాలుగులు చూడండి అయితే అంతా అందులో దిగిపోతాం అన్నాడు. అలాగే అన్నయ్య గారు, ఈవేళ సాయంత్రం బయలుదేరిపోతున్నాం. ఆ వరలక్ష్మి గారు చెప్పడానికి వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తారంట అనేసి ఏడుపాయి అరగంట వరలక్ష్మి. అనుబంధాలంటే అసలు మానవ సంబంధాలంటే ఈయన, ఇలాంటి బంధాలతోనేనా ఠాగూర్ లాంటి గొప్పోళ్ళు రవీంద్ర గీతాలు రాసింది. ఆ సత్యమామ గుడి వీధిలో నవ్వుతూ నడుస్తా కనిపించిన వాళ్ళందరికీ చెప్తా ఉంటే నాకింత అన్యాయం చేస్తారా అంటా వచ్చింది ఆ ముసలావిడ. ఆవిడ గురించి మొదట్లో చెప్పాల్సింది ఈ చివరిలో చెప్తున్నాను. ఒకనాడు పౌరాణిక నాటకాల్లో కథానాయకంట ఆవిడ. కూచిపూడి భరతనాట్యం సరే, సంగీతం ఎంత తెలుసో కవిత్వం అంత బాగా తెలుసు. తెలుగు పంచకావ్యాలు, సంస్కృత పంచకావ్యాలు చదివేసిన మనిషి ఆవిడ. చాన్నాళ్ళ తర్వాత మద్రాసులో దిగి మా ఇంటికెళ్ళి నేను ఏ చప్పుడు చేయని ఆ లేత నీల రంగు ఫోన్ వైపు చూస్తా ఇప్పుడో ఇంకా సేపట్లోనూ మోగాలే ఈ ఫోను అనుకుంటుండగా మోగింది. ఆత్రంగా వెళ్ళి లిఫ్ట్ చేస్తే, హలో వంశీ అన్న మగ్గొంతు. అవునండి, ఎవరు? నేను ప్రభాకర్ రెడ్డినయ్యా, ఒకసారి మా ఇంటికి వస్తావా, కొంచెం మాట్లాడే పని ఉంది. అలాగే సార్ అని ఎప్పుడు రావాలో టైం కనుక్కుని డిస్కనెక్ట్ చేశాను. మళ్ళీ మద్రాసులో ఆ తమిళ వాళ్ళ సందడి, రెయిన్ బోట్లో టీ తాగే జనం, పోరూరు సోమసుందరం స్ట్రీట్ ముందు రంగురంగుల ఆనాటి హీరోయిన్ రాజశ్రీ గారి మూడు మేళ్లు, కారులో షూటింగ్ బయలుదేరుతున్న కృష్ణ గారి కారు, వస్తా పోతా ఉన్న జనం, గంగా హోటల్లో వినిపిస్తున్న ఇళయరాజా కొత్త పాట. ఏంటో నిన్నటిదాకా చప్పుళ్ళేనా కోనసీమ, ఇవాళ నుంచి అల్లరి చేసే ఈ చెన్నపట్నం, ఎక్కడికక్కడ సర్దుకుపోవడం ఇదే కదా జీవితం. నువ్వు సినిమా చేయాలయ్యా వంశీ అంట ప్రజెంట్ గా నవ్వుతున్న యాక్టరు, రైటరు, నిర్మాత అయిన ఆ ప్రభాకర్ రెడ్డి గారి ముందు కూర్చున్నాను. మా జయప్రద ఫిల్మ్స్ బ్యానర్ కాదులే, తెలుసున్న బయట వాళ్ళకి, నిన్ను అడగమంటా నా దగ్గరికి వస్తున్నారు వాళ్ళు. ఆయన చెప్పేది వెంట కథ మీదేనా సార్ అన్నాను. నవేసిన ఆయన, అసలు ఏదీ నాది కాదు, అయితే మ్యూజిక్ డైరెక్టరు నువ్వు చేస్తున్న ఇళయరాజా కాదు అన్నారు. మరి ఎవరు రెడ్డి గారు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఇదేంటండి వివరాలు మళ్ళీ మనం కలిసినప్పుడు చెప్తాను ఆయన ఆయన అన్నాక ఇంకా సినిమా మాటలు మాట్లాడి లేచి నేను గౌడియా మఠం రోడ్లో ఉన్న ఆ మద్రాస్ సినీ ల్యాబ్కి బయలుదేరాను. ఈసారి ఎయిటింగ్ ఆ ల్యాబ్ లో ఇరవై ఎనిమిది రోజుల పాటు తీసింది. మొత్తం ఎడిట్ చేయడానికి చాలా తక్కువ టైమే పట్టింది, కానీ లెంగ్త్ తక్కువ వచ్చింది. ఇదేంటి అనుకుంటే ఒకటే స్పీడ్ సినిమా, ఎక్కడ ఆగడం లేదు. నా దగ్గరకు వచ్చిన ఎడిటింగ్ అసిస్టెంట్ మహబూబ్ ఖాన్ చాలా సైలెంట్ షాట్స్ రెండు మూడు క్యాన్స్ అయ్యేలాగా ఉన్నాయి అన్నాడు. సాంగ్ నెంబర్ వన్ అని ఒక క్యాన్ మీద రాయి చెప్తాను అంట. ఆ మధ్యాహ్నం ఇళయరాజా గారి థియేటర్కి వెళ్తే Malayalam director Fazil cinema composing జరుగుతుంది. లంచ్ బ్రేక్ అప్పుడు ఆల్రెడీ కంపోజ్ చేసిన పల్లె ఉంది, దానికి చరణం చేయాలి అంట ఇళయరాజా గారు చెప్పి బయటకు వచ్చాక ఇన్ఛార్జ్ కళ్యాణాన్ని కలిసి పాట రికార్డింగ్ టైం అడిగితే ఎప్పుడు చెప్పేదే ఈ రెండు నెలలు చాలా బిజీ అన్నాడు. అది కాదు లద్దు అంట గొడవ చేస్తుంటే పరిగెట్టుకుంటూ వచ్చిన సుబ్బయ్య గారు అయ్యగారు పిలుస్తారు అన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ పల్లవి వినిపించు అంటే నా దగ్గర మినీ టేప్ రికార్డ్ ఆన్ చేశాను. ఆ పల్లవి మొత్తం విన్నైనా చాలా షార్ట్ టైమ్ లో చరణం చేశాక అసిస్టెంట్ సుందరరాజన్తో దాన్ని నేను తెచ్చిన కొత్త టేపులో ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ కళ్యాణ్ దగ్గరకు వచ్చి సతాయించడం అయ్యాక రేపు వస్తానని బయలుదేరాను. ఏటీ రూమ్కి వచ్చాక ఆ వేళంతా కూర్చుని ఆ మూడు క్యాన్సర్ షార్ట్స్ ని ఒక రఫ్ ఆర్డర్ వేసాను. ఆ రష్ ని వీడియో తీయించాక క్యాసెట్ పట్టుకుని ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళాను. అప్పుడే వచ్చిన సీతారాం శాస్త్రి గారు నా కోసం ఎదురు చూస్తున్నాడు. ఇళయరాజా గారు చరణం కంపోజ్ చేసిన ఆ ట్యూన్ క్యాసెట్ ఆ శాస్త్రి గారికి ఇచ్చి వినమంటే రెండు మూడు సార్లు విన్న శాస్త్రి, సందర్భం ఏంటి, ఎలాంటి సాహిత్యం కావాలి ట్యూన్ కి అన్నారు. అప్పటికే సిట్టింగ్ రూమ్ లో రెడీగా ఉన్న ఆ వీడియో క్యాసెట్ ప్లే చేయడం మొదలెట్టాను. వస్తున్న షాట్లన్నీ చూస్తున్న శాస్త్రి ఏంటి దత్తా అన్నాడు. ఎంతసేపు మీరు చూసిన షార్ట్స్ లో మీకు ఏమనిపించిందండి అన్నాను. ఆ టైలర్ కనిపించిన ఆడాళ్ళని చూసి వాళ్ళ శరీరాల్లో ఏదో వెతుకుతున్నాడు అన్నారు. ఆల్రెడీ మూడు పాటలు రాసిన మీకు ఈ సినిమా కథ తెలుసు, భరణి గారు డైలాగ్ వెర్షన్ కూడా వినిపించాడు మీకు కదా. ఎంతసేపు మీరు చూసినవి ఈ సినిమాలో వచ్చే ఫస్ట్ సాంగ్ సంబంధించిన షార్ట్స్ అన్నాను. ఈ ఫీల్డ్ కి కొత్తగా వచ్చాను నేను, కాస్త వివరంగా చెప్పండి అన్నారు శాస్త్రి గారు. నవ్వేసి నేను ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్న పాత సినిమా కవులకు కూడా ఇది కొత్త ఎక్స్పీరియన్స్ శాస్త్రి గారు అన్నాను. కళ్ళు మూసుకు వింటున్న సీతారాం శాస్త్రి బాగా వివరంగా చెప్పండి అన్నారు. చెప్పడానికి ఇంకేం లేదు, మీరు చూసిన షార్ట్స్ లో ఆ టైలర్ సుందరం వెతుకుతున్న కథ ఉంది, ట్యూన్ ఆల్రెడీ వినేశారు, కథలో అంశాన్ని విన్న ట్యూన్ లో ఏమంటారు మీరు అంతే అంట చెప్పిందే చెప్తున్నాను. అప్పుడే గదిలోకి వచ్చిన వేమూరి సత్యం గారు, ఆయనకు అర్థమైందయ్యా, ఎందుకు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు అన్నారు. అది నేను సొంతం చేసుకోవడానికండి అంట ఆ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. కాసేపు అయ్యాక ఎక్కడ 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 దాక్కున్నావే లక్కును తెచ్చే చొక్క, ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవే చప్పున చక్కగా టక్కున టక్కరి పెట్ట నిన్ను పట్టేదట్ట అంట నానా అవస్థలు పడతా ఆ సాయంకాలానికి ఒక పల్లవి రాస్తే నాకు కావలసిన మార్పులు చెప్తా తెలుసు కదా, రేపు పొద్దున్న ఇళయరాజా గారి అసిస్టెంట్ తో ట్యూన్ చెక్కింగ్ ఉంటది అన్నాను.